బ్రతుకలేనయ్యా, నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృప లేనిదే
బ్రతుకలేనయ్యా, నీ
కృపయే కదా నన్ను బ్రతికించెను.
ఆత్మతో
సత్యముతో ఆరాధించెదను, కృతజ్ఞతతో నిన్నే అనుసరించెదను. ఆత్మతో సత్యముతో ఆరాధించెదను, కృతజ్ఞతతో నిన్నే అనుసరించెదను. నీ కృప లేనిదే బ్రతుకలేనయ్యా, నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
నే
నీ కృప లేనిదే
బ్రతుకలేనయ్యా, నీ
కృపయే కదా నన్ను బ్రతికించెను. నా నీతి క్రియలు కానే కాదయ్యా, నీ కనికరమే నన్ను కాపాడెను. నా నీతి క్రియలు కానే కాదయ్యా, నీ కనికరమే నన్ను కాలేనయ్యా, నీ కృపయే కదా నన్ను
బ్రతికించెను.
నీ కృప లేనిదే
బ్రతుకలేనయ్యా, నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
గడచిన కాలమంతా నడిపిన యేసయ్య, ముందున్న కాలమంతా చేయి పట్టి నడిపించు. గడచిన కాలమంతా నడిపిన యేసయ్య, ముందున్న కాలమంతా చేయి పట్టి నడిపించు. నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా, నీ కృపయే కదా నన్ను
బ్రతికించెను.
నీ కృప లేనిదే.
బ్రతుకలేనయ్యా, కృపయే కదా నన్ను బ్రతికించెను.
ప్రతి స్వరం పలకాలి. ఆమేన్. నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా, స్తోత్రం యేసయ్యా.
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా, నీ కృపయే కదా నన్ను
బ్రతికించెను.
నీ కృప లేనిదే
నే బ్రతుకలేనయ్యా, నీ
కృపయే కదా నన్ను
బ్రతికించెను.
నీ కృప లేనిదే బ్రతుకలేనయ్యా, స్తోత్రం.
కృపయే కదా నన్ను బ్రతికించెను.
నీ కృపయే కదా,
కదా నన్ను బ్రతికించెను.
నీ కృపయే కదా.
నీ కృపయే కదా నన్ను రక్షించెను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కృపయే కదా,
నీ కృపయే కదా నన్ను పోషించెను.
నీ కృపయే కదా.
నీ కృపయే కదా నన్ను నడిపించెను.
ఆమేన్. నీ కృపయే కదా,
నీ కృపయే కదా నన్ను దీవించెను.
నీ కృపయే కదా,
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
నీ కృపయే కదా.
నీ కృపయే కదా నన్ను దీవించెను.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ కృపయే కదా నన్ను భరించెను. నీ కృపయే కదా నన్ను దీవించెను. నీ కృపయే కదా నన్ను రక్షించెను.
యేసయ్యా, నీ కృపే నన్ను బ్రతికించెను,
నీ కృపయే కదా నన్ను బలపరచెను. నీ కృపయే కదా నన్ను భరించెను. నీ కృపయే కదా నన్ను సహించెను.
నీ కృపే, నీ కృపయే కదా.
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
స్తోత్రం, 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 స్తోత్రం.
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
యేసయ్యా, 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 యేసయ్యా,
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
యేసయ్యా,
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ కృపయే కదా నన్ను బ్రతికించెను.
Praise the Lord.
నీ కృపయే కదా నన్ను.
మా నీతి క్రియలు కానే కాదయ్యా, నీ కనికరమే మము కాపాడెను. నీ కృపలేనిదే నే బ్రతుకలేనయ్యా, నీ కృపయే కదా నన్ను బ్రతికించెను. ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు రూపజాష్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. యేసయ్య, మీకు వందనాలు తండ్రి. నేను మేము నాయన అయ్యా నేటి వరకు సజీవ లెక్కలో ఉన్నామంటే మా నీతి, మా భక్తి, మా పరిశుద్ధత కాదు కానీ ప్రభా కేవలం మీ కృప ఉంటుంది తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృప ద్వారానే మమ్మల్ని రక్షించి కాపాడుతున్న దేవా నీకు వందనాలు తండ్రి. నూతన సంవత్సరంలో ప్రవేశింపజేసి నాయన ఈ యొక్క నాలుగో నెల నాయన చివరి గంటల్లో మేము ఉంచుండగా నాయన నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నీ కృప సహాయం చేసి మమ్మల్ని కాపాడిన దేవా నీకు వందనాలు తండ్రి.
యేసయ్య మీకు వందనాలు తండ్రి. ఎంతో భయంకరమైన దినాల్లో నాయన, అపాయకరమైన దినాల్లో మేము జీవిస్తున్నాము ప్రభా. అయ్యా నీ కృప ద్వారానే మమ్మల్ని రక్షించి కాపాడుతున్నావు దేవా, మీకు వందనాలు. మీకే వేల స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా, మీకు వందనాలు తండ్రి. యేసయ్య మీకు వందనాలు తండ్రి. నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలో నా ప్రభా అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు చేయబడిన ప్రార్థనలన్నీ మీరు అంగీకరించిన దేవా, ఆ జవాబును దయచేయండి. పాటల ద్వారా నామానికి మహిమ తెచ్చుకున్న దేవా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో నాయన దైవజనులు ఇమానియల్ పీటర్ పుట్ట గారిని నాయన మీరు నిలబెట్టుకుని దైవజను నోటి నుంచి నాయన అయ్యా మీరు నాతో మాతో మాట్లాడండి ప్రభా, నీకు వందనాలు. మమ్మల్ని అందరిని బలపరచండి నాయనా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఒక భయంకరమైన దినాలు మేము ఏ విధంగా ప్రభా మీకు సాక్షులుగా జీవించవలను ప్రభా, నీకు వందనాలు తండ్రి. మీ వాక్యం ద్వారా మీ దాసంలోని నాతో మాతో మా అందరితో మీరే మాట్లాడండి, మమ్మల్ని అందరిని బలపరచండి, నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకొంచు మీ దాసుని కుటుంబాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించమని, వారి పరిచర్యను దీవించమని ఈ ప్రార్థన యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.